హరీష్ రావు చేతికి గాయం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఎడమ చేతికి గాయమైంది. పోలీసుల వెహికల్లోకి ఎక్కిస్తున్న సమయంలో హరీష్ రావు చేతికి గాయమైనట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతలను వాహనంలో తరలిస్తున్న సమయంలో పలు చోట్ల బీఆర్ఎస్ నేతలు అడ్డుకున్నారు. ఈ క్రమంలో వారి మధ్య నుంచి హరీష్ రావు నొప్పితో బాధపడుతూ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్లిన దృశ్యాలు కూడా కనిపించాయి. ఈ వీడియో నెట్టింట వైరల్ అయింది అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. మన దగ్గర కూడా ఆ వీడియో ఉన్నది, ఒకసారి మీ అందరి కోసం ప్లే చేసే ప్రయత్నం అయితే చేస్తా, ఒకసారి చూడొచ్చు. ఆ నొప్పితో విలవిలలాడుతూ హరీష్ రావు అయితే పోలీస్ స్టేషన్ లోపలికైతే వెళ్తున్న ఈ పరిస్థితిని అయితే చూడొచ్చు. తన ఎడమ భుజానికి సంబంధించి పూర్తి స్థాయిలో గాయమైంది. దాని ఆ నొప్పితో ఆయన విలవిలలాడుతూ పోలీస్ స్టేషన్ కు సంబంధించి వెళ్తున్న పరిస్థితి ఇది ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతున్న విషయం. మా అభిమాన నాయకుడికి ఇంత జరిగింది అని బాధతో ఆక్రోశంతో అందరూ కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. హరీష్ రావు బాధతో విలవిలలాడుతూ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తున్న ఈ ఘటన చూసిన పరిస్థితి మాత్రం అందరూ కూడా చూడొచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన ఈ విషయాన్ని కూడా మనం చూస్తాం. ఇక దీనితో పాటుగా పూర్తి స్థాయిలో కూడా చూడొచ్చు. ఏంటి అంటే నేను ఒక బాధాకరమైన విషయం, ఎందుకంటే ఇంత జరుగుతూ ఉంటే కూడా పలు పేపర్లలో హరీష్ రావు వార్త ఎక్కడా రాకుండా అడ్డుకున్నారు. హరీష్ రావు వార్తను లైట్ తీసుకున్నారు. హరీష్ రావును ప్రమోట్ చేయకుండా కూడా కొన్ని కుట్రలు జరిగినాయి. దానికి సంబంధించిన కుట్రల ఎపిసోడ్ను కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ పత్రిక పేరు దిశ అండి. మళ్ళీ మళ్ళీ చూడండి, మీకు క్లారిటీగా ఈ పత్రిక పేరు దిశ. ఇక్కడ చూడండి, తగ్గనున్న పెట్రోల్ డీజిల్ ధరలు, ఆలోచనలో చమురు సంస్థలు అనే హెడ్లైన్ చూడొచ్చు. ఇక్కడ హరీష్ రావు వార్త ఎక్కడన్నా ఉన్నదా? సీతారాం ఏచూరి మృతి అంటూ కూడా చూడొచ్చు. లాల్ సలామాని ఫిరాయింపుల చరిత్ర మీదే అంటూ కూడా ఇంకొక అంశాన్ని చిల్లు. సెంట్రల్కు నివేదిక వరద నష్టంపై కేంద్ర బృందం అంటూ కూడా చూడొచ్చు. వర్గీకరణ అమలుపై స్టడీకి కమిటీ అంటూ కూడా చైర్మన్ ఉత్తమ్ చెప్పిండు. ఉరిశిక్ష అంటూ కూడా ఇంకోటి చూడొచ్చు. ఆర్టీఐ కమిషన్పై కసరత్తు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి అయితే చూడొచ్చు. ఇక్కడ ఎక్కడన్నా ఈ దిశ పేపర్ల హరీష్ రావు వార్త ఎక్కడైనా ఆచూకీ మీకు కనిపించిందా? లేదు కదా. దిశ పత్రిక పూర్తి స్థాయిలో కూడా హరీష్ రావు వార్తను రాయలే. హరీష్ రావు మీద కుట్ర ఇది ఈ పేపరు. ఇక దాని తర్వాత వెలుగును చూద్దాం, మీకు చూపెడతాం. రిజర్వేషన్లు యాభై కంటే ఎక్కువనే ఇస్తున్నాం, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ క్లారిటీ అంటూ కూడా ఇక్కడ ఒక వార్త. కమ్యూనిస్టు యోధుడు ఏచూరి కన్నుమూర్తి కన్నుమూత అంటూ కూడా ఇంకొక అంశాన్ని. ఫిరాయింపులపై కోర్టు ఏ ఆర్డర్ ఇచ్చినా మాకు ఓకే అంటూ రేవంత్ రెడ్డికి సంబంధించిన శబాష్ దీప్తి అంటూ కూడా ఇంకో అంశం. తొలిసారిగా స్పేస్ వాక్ అంటూ కూడా ఇంకొక అంశం. ఇక్కడ సెన్సెక్స్ కి సంబంధించి చూసారు, రాష్ట్రంలో ఉప ఎన్నికలు రావు అంటూ కూడా ఒకవేళ వచ్చినా మేము గెలుస్తామంటూ పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కు సంబంధించిన స్టేట్మెంట్ చూసిర్రు. ఆర్థిక అధికారులపై కేంద్రం పెత్తనమైంది అంటూ కూడా ఇంకొక అంశాన్ని, దాంతోపాటు అరకపూడి వర్సెస్ కౌశిక్ రెడ్డి అంటూ కూడా ఇక్కడ ఒక ఎపిసోడ్ను చూడొచ్చు. ఎస్సీ వర్గీకరణపై ఆరుగురితో కమిటీ అంటూ కూడా ఇంకొక అంశం. ఎంబీబీఎస్ సీట్లపై యూజీసీ పిడుగుపాటు అంటూ కూడా ఇంకొక అంశం. ఇక డిస్కంల మెడకు ఆ ఛత్తీస్గఢ్ ఉచ్చు అంటూ కూడా చూడొచ్చు. ఇక్కడ ఎక్కడైనా హరీష్ రావు వార్త కనబడిందా?
హరీష్ రావుపై శాటిలైట్ పత్రికలు, శాటిలైట్ దిన ఛానళ్ళు వాళ్ళ పత్రికలు ఏ విధంగా కుట్ర చేస్తున్నాయి అనేది ఒకసారి మీరందరూ కూడా చూడాల్సిన అంశం. ఇక ఆంధ్రజ్యోతి పేపర్, ఇది మన అందరికీ తెలుసు ఆంధ్రజ్యోతి. ఇక్కడ ఆయన ఎక్కడైనా ఉందో చూడు. ప్రధాని సీజేఐల భేటీపై అనుమానాలు ఉన్నాయి, మా కేసు సీజేఐ విచారిస్తున్నది అంటూ కూడా ఇంకొక అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇక దానితో పాటు ఇక్కడ చూడొచ్చు, రాలిపోయిన అరుణతార అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూడొచ్చు. రచ్చ రచ్చ అంటూ అరికపూడి కౌశిక్ రెడ్డి మధ్య జెండా జగడం అంటూ కూడా ఇంకొక అంశాన్ని చూశారు. ఎస్సీ వర్గీకరణపై మంత్రుల కమిటీ అంటూ చూశారు. ఇక బతకడానికి వచ్చినోళ్ళు ఓట్లతోనే బీఆర్ఎస్ కు సీట్లు, కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలకు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు జవాబు చెప్పాలంటూ కూడా ఇక్కడ వార్త. ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా హరీష్ రావు వార్త రాలే, ఎంత దారుణమండి ఇది. ఇక సాక్షి చూద్దాం. సాక్షిలో కనీసం హరీష్ రావు వార్త వచ్చిందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది సాక్షి పత్రిక. కౌశిక్ ఇంటిపై దాడి.